నటి మిర్చి మాధవి గారు ఎన్నో సినిమాల్లో కొన్ని సంవత్సరాలుగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మనందరినీ అలరిస్తూ ఉన్నారు. ఈమెకి మంచి పేరు తీసుకొచ్చిన సినిమా అంటే ప్రభాస్ మిర్చి సినిమా అనే చెప్పాలి. ఆ మూవీ తర్వాత నుంచి మిర్చి మాధవిగా ఆ మూవీ తన ఇంటి పేరు అయిపోయింది. అంతగా తనకి క్రేజ్ వచ్చింది. ప్రస్తుతం మూవీస్లో కన్నా సీరియల్స్లో మంచి గుర్తింపుని తెచ్చుకుంటూ ఉన్నారు. ఈటీవీలో ఎన్నో సీరియల్స్లో నటించిన ఈమె గుప్పెడంత మనసు సీరియల్లో దేవయాని క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో చాలా బాగా నటించారు. ఈమె తప్ప ఆ క్యారెక్టర్కి మరెవరూ సెట్ కానంతగా విలనిజంని పండించిన మిర్చి మాధవి గారు ఆ సీరియల్ నుంచి తప్పుకున్నారు. తన భర్త కొడుకులతో కలిసి ఫారెన్లో సెటిల్ అవుతున్న కారణంగానే ఈ సీరియల్ నుంచి తప్పుకుంటున్నాను. ఫారెన్ వెళ్ళారు. కానీ అక్కడి నుంచి సెట్ కాక తిరిగి ఇండియాకి రీసెంట్గానే వచ్చారు. రాగానే సత్యభామ సీరియల్లో నటిస్తున్నారు. సత్యభామలో కూడా అత్తగారి క్యారెక్టర్లో చక్కని నటనతో మరెంతో పేరు సంపాదించుకుంటున్న మాధవి గారు ఈరోజు ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకున్నారు. ఈ వీడియో చూసిన వారంతా స్టే స్ట్రాంగ్ మాధవి గారు, వర్క్లో పడితే మీ బాధని మర్చిపోతారు, బిజీగా ఉండడానికి ట్రై చేయండి అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మాధవి గారు ఎందుకు బాధపడుతున్నారో ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.
మీ ముందుకు వచ్చాను. మా మదర్ చనిపోయారు 25th మే రోజు. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్, 2 మినిట్స్లో ప్రాణం పోయిందమ్మది. ఎంత పెయిన్ఫుల్గా ఉందంటే అసలు బాడీ ఒక సగం కోసేస్తే ఎంత బాధగా ఉంటుందో అలా ఉంది. ఇప్పటికీ కోలుకోలేకుండా ఉన్నాం నేను, మా అక్కయ్య, మా అన్నయ్య.